హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా అమ్మగారికి ఓపుకున్నంత వరకు కూడా పండగలకి చక్కగా మా అక్కకో క్యాను నాకొక క్యాను పిండి వంటలు చేసి పంపించేసేది. అవి చక్కగా రెండు నెలల వరకు తినేసేవాళ్ళము. ఇంకా మా అమ్మకు ఓపిక తగ్గిపోయిన తర్వాత మా అక్క అయితే ప్రారంభించింది. వాళ్ళ పిల్లలకి తో సహా నాకు కూడా ఒక క్యాన్ పంపించేసేది. దానికి కూడా కాస్త ఓపిక తగ్గిపోయింది అనుకోండి. ఇంకా మా ఆయన అయితే నాకు ఇష్టమైన స్వీట్ సెంటర్లో అయితే పిండి వంటలన్నీ పట్టుకుని వస్తుంటారండి. నాకైతే పిండి వంటలు అస్సలు రాదు. మొన్న మొన్న గులాబ్ జాము, గులాబ్ పూలు అయితే కాస్త నేర్చుకున్నాను. గులాబ్ జామ్ అయితే సక్సెస్ అయ్యాను. కానీ ఈ గులాబ్ పూలు ఎప్పుడు వేసినా సరే ఒకటి తెల్లగా, ఒకటి ఎర్రగా, ఒకటి నల్లగా వచ్చేస్తుంటాయి. మొత్తానికి రెండు గ్లాసులు మైదాలో ఒక హాఫ్ గ్లాస్ బియ్యం పిండి, రెండు గ్లాసులు పంచదార, ఇంకా యాలకుల పౌడర్ వేసి బాగా గిలటకెట్టేసి అయితే నూనె బాగా మరుగుతున్న నూనెలో గులాబీ పువ్వు గుత్తి అయితే కాసేపు ఉంచి బాగా వేడెక్కిన తర్వాత ఇంకా కలుపుకున్న పిండిలో ముంచేసి పువ్వు పువ్వుకి వేసేసానండి. పువ్వులు వేస్తున్నప్పుడు ఎవరైనా సాయం ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. నేనైతే ఒక్కొక్క పువ్వు వేసుకుని మెల్లిగా తీసేసుకున్నాను. మొత్తానికి ఎర్రగో తెల్లగో నల్లగో పువ్వులు అయితే వేసేసాను ఫ్రెండ్స్. టేస్ట్ కాస్త బాగా ఉన్నాయనుకోండి. జై శ్రీరామ్.